Hi students, ఇక్కడ న్యూస్ ఆర్టికల్లో చూస్తే వారంలో DSC అని చెప్పి ఒక న్యూస్ రావడం జరిగింది. యాక్చువల్గా 18,520 పోస్టులు అయితే ప్రజెంట్ ఖాళీగా ఉన్నాయని లాస్ట్ అసెంబ్లీ సమావేశంలో పేర్కొనడం జరిగింది. బట్ ఏమైందో తెలియదు, మళ్ళీ 6,000 నుంచి 10,000 మధ్యలో పోస్టులు తీస్తామని చెప్పి ఒక ఆర్టికల్ అయితే రిలీజ్ చేశారు. న్యూస్ అయితే వచ్చింది. బొత్స సత్యనారాయణ విజయవాడ సమావేశంలో చెప్పారన్నట్టు కూడా తెలిసింది. కావాలంటే ఈ న్యూస్లో కూడా చూడండి, ఆంధ్రజ్యోతిలో వచ్చింది. బట్ నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు నోటిఫికేషన్ తీస్తే మినిమం అట్లీస్ట్ ఎంత కాదన్నా 15,000 పోస్టులు అనేది తీయాలి. 5 సంవత్సరాలకి 6,000 పోస్టులు అంటే కష్టమే. బట్ మళ్ళీ 10,000 పోస్టులు కూడా తీయచ్చు అంటున్నారు. ఇంకా ఇది క్లారిటీ లేదు, కంగారు పడద్దు ఎవరు కూడా. బట్ వారంలో DSC అనేది పక్కాగా ఉండొచ్చు. ఎందుకంటే కొంతమంది అంటున్నారు మీరు ఇప్పుడు రేపు DSC అంటారు సార్, ఎల్లుండి DSC అంటారు, మేము చదవాలా వద్దా అని కొంతమంది అంటున్నారు. నేను వ్యూస్ కోసం చెప్పే టైప్ అయితే కాదు, నేను ఓన్లీ పేపర్లో ఏదైతే ఇన్ఫర్మేషన్ వస్తుందో అది మీకు ఇవ్వడం వరకే నా వంతు, ఓకేనండి. ఎందుకంటే నేను గవర్నమెంట్ కాదు కదా, గవర్నమెంట్ చెప్పింది, గవర్నమెంట్ ఏదైతే చేస్తుందో దాని గురించి మీకు వివరించడానికి నేను ఈ ఛానల్ పెట్టాను. కాబట్టి వారంలో DSC అంటున్నారు కాబట్టి చూద్దాం ఎన్ని పోస్టులు ఇస్తారు ఏంటి ఎలా అనేది ఇంకా క్లారిటీ లేదు, ఇప్పటికీ కూడా క్లారిటీ లేదు. కావాలంటే ఇక్కడ ఈ న్యూస్ ఆర్టికల్ ఉంది కదా, ఇది కూడా మీరు కూడా చదవండి, నేను చెప్పిన మాటలే కాదు. 6,000కు పైగా ఖాళీలతో ప్రకటన, 4.5 ఏళ్లుగా పట్టించుకోకుండా ఎన్నికల ముందు జగన్ హడావుడి సో అని చెప్పి ఒక న్యూస్ అనేది రావడం జరిగింది కదా. దీనికి సంబంధించి 6 నుంచి 10,000 పోస్టులతో ఈ నోటిఫికేషన్ ఉండొచ్చని విశ్వసనీయంగా తెలిసింది. యాక్చువల్గా అయితే దీనికి చెప్పాను కదా 18,520 పోస్టులు అయితే ఉన్నాయి. యాక్చువల్గా ఈ 18,520 పోస్టులు 8,366 మంది మాత్రమే అవసరమని పేర్కొందంట. ఖాళీ ఉన్న పోస్టులు భర్తీ చేయాల్సిన అవసరం ఉందని సో ఇవి ఈ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి మనకు ఒక న్యూస్ రావడం జరిగింది. సో ఇది న్యూస్. యాక్చువల్గా అయితే ఒక వారం రోజులు మరలా వారం పెట్టారు, చూద్దాం ఏం జరుగుతుందో. సో ఈ లోపు అయితే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో ఖచ్చితంగా వాళ్ళు ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి, ఆపొద్దు. Thank you, all the best.